అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రాల నుంచి వచ్చేసిన తెలుగు సోదరులకు ఈరోజు telangana రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమెరికా పర్యటనకు, అదేవిధంగా telangana రాష్ట్రంలో విదేశీ పెట్టుబడులను ఆహ్వానించడానికి న్యూయార్క్ సిటీ పర్యటనకు వచ్చిన సందర్భంగా ప్రవాస భారతీయులందరూ కూడా నా పట్ల, congress పార్టీ పట్ల ప్రత్యేకంగా అభినందనలు చూపించినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మిత్రులారా. ఈరోజు ఈ కార్యక్రమంలో ioc తరఫున మహేందర్ సింగ్ గారు, ఇతర మిత్రులు, అదేవిధంగా congress పార్టీ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, కుందూరు జైవీర్ రెడ్డి గారు, ఇతర congress పార్టీ నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరినీ telangana రాష్ట్రంలో, హైదరాబాద్ నగరంలో మీ పెట్టుబడులను ఆహ్వానించి telangana రాష్ట్రంలో మీకు సంపూర్ణమైన సహకారం రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉంటుందని తెలియజేయడానికి ఇక్కడికి అందరూ రావడం జరిగింది. మిత్రులారా, ఇక్కడున్న చాలా మందికి పోయిన సంవత్సరం జూన్లో మొదటిసారి, జూలైలో రెండోసారి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు మీరందరూ ఏర్పాటు చేసిన సమావేశంలో మీకందరికీ congress పార్టీ తరఫున ఒక మాట ఇవ్వడం, telangana రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, telangana లో మార్పు కావాలి, congress పార్టీ రావాలి అని కోరుకుంటున్నారు.